హాయ్ అండి, ఈరోజు బచ్చలాకు కర్రీ చేస్తున్నా, ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. ఇద్దండి మామూలు బచ్చల కూర అండి, ఇది అల్లుకుండేది కాదు, గార్డెన్లో పండిన బచ్చల కూర అండి. ఇద్దండి ఫ్రెష్గా తీసుకున్నాను. ఈ బచ్చల కూర మొత్తాన్ని ఒక బౌల్ వాటర్ తీసుకోవాలండి. బౌల్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. అస్సలు వాటర్ లేకుండా బచ్చలాకు కర్రీ ఎలా చేస్తానో చూసేయండి. కళ్ళకి మంచిదండి బచ్చలాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలండి. One and half spoon oil. Oil heat అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర. బచ్చలాకు కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇద్దండి క్లీన్ చేసి పెట్టుకున్న బచ్చలాకు, ఆనియన్, టమాటో, కరివేపాకు, పచ్చిమిర్చి. ముందుగా ఈ ఆనియన్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన నూనెలో వేసుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలండి. నెక్స్ట్ పచ్చిమిర్చి, చిటికెడు పసుపు అండి. కొంచెం సాల్ట్, తొందరగా ముక్క ఉడకడానికి సాల్ట్ వేసుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. ఇలా బాగా వేగిన తర్వాత టమాటో కోసి పెట్టుకున్నాం కదండి, ఈ టమోటాలు దీంట్లో వేయాలి. ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోవాలండి. అవి ఉడికేలోపు ఈ ఆకుని, ఈ బచ్చల కూరని ఇలా సన్నగా తరిగా తరిగి పెట్టుకోవాలండి. ఆకులు ఆకులుగా లేకుండా సన్నగా తరిగి పెట్టుకుంటే మెత్తగా తొందరగా ఉడికిపోతుంది. టమాటో మగ్గిన తర్వాత ఈ సన్నగా తరిగి పెట్టుకున్న బచ్చల కూరని దాంట్లో వేయాలండి.
ఇలా కలుపుకోవాలి. ఇలా బచ్చలాకు వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ ఆగిన తర్వాత ఈ మూత తీసి కొంచెం కారం, సరిపోయేంత కారం వేసుకోవాలండి. కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. వాటర్ అవే వస్తాయండి, దాంట్లో వాటరు వస్తాయండి, అస్సలు నీళ్ళు పోయొద్దు. ఆకులో వాటర్ ఉంటాయి, టమాటోలో వాటర్ ఉంటాయి, అవే వాటర్ వస్తాయి. ఆవిరికి ఇంకా వాటర్ వస్తాయి కాబట్టి వాటర్ అస్సలు పోయకూడదండి. సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనిచ్చాలి. ఇలా నూనె ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనిచ్చాలి. ఉడికిపోయిందంటే ఇంతేనండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి. Thank you.